హలో అండి, welcome to our channel. ఈరోజు మన కిచెన్లో సింపుల్గా చేసుకునే టేస్టీగా మృదువైన రవ్వ లడ్డూలను చేయబోతున్నాను. ఈ స్టైల్లో రవ్వ లడ్డూలను చేస్తే ఎవ్వరు చేసినా సరే చాలా బాగా వస్తాయి. సాఫ్ట్గా, జ్యూసీగా, పర్ఫెక్ట్గా కుదురుతాయి. మీరు ఈసారి రవ్వ లడ్డూలు చేసేటప్పుడు నేను చెప్పబోయే ఈ టెక్నిక్తో ఓసారి ట్రై చేసి చూడండి. లడ్డూలు గట్టిగా రాకుండా చాలా బాగా కుదురుతాయి. మరి లేట్ చేయకుండా ఈ మృదువైన లడ్డూలను సింపుల్గా ఎలా చేయాలో చూద్దాం రండి. ఈ రవ్వ లడ్డూలు చేయడానికి మెజర్మెంట్స్ కరెక్ట్గా ఫాలో అయ్యి చేస్తే చాలా బాగా వస్తాయండి. ఇక్కడ మనం ఏ కప్తో కొలిచి తీసుకుంటున్నామో మిగిలిన వాటిని కూడా సేమ్ కప్తో కొలిచి తీసుకోవాలి. సో నేను తీసుకున్న రవ్వ వెయిట్ వైజ్ వచ్చేసి 300 గ్రామ్స్ వరకు ఉంటుందండి. మరో పక్కన స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి పావు కప్పు నెయ్యిని తీసుకోండి. వెయిట్ వైజ్ 50 to 60 ml వరకు తీసుకున్నాను. నెయ్యి వేడయ్యాక కట్ చేసిన సీడ్స్ని ఫ్రై చేయండి. ఇక్కడ నేను లడ్డూలోకి సన్ఫ్లవర్ సీడ్స్, పంకిన్ సీడ్స్ తీసుకున్నాను. ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఇదే నెయ్యిలోకి మనం తీసుకున్న ఒక కప్పు బొంబాయి రవ్వను తీసుకొని బాగా ఫ్రై చేయండి. ఈ టైంలో మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలానే 5 to 6 minutes బాగా ఫ్రై చేయండి. 5 to 6 minutes fry చేసేసరికి రవ్వ అనేది ఒక 50% ఫ్రై అవుతుంది. రవ్వని హై ఫ్లేమ్లో ఫ్రై చేశారంటే మాడిపోయే ఛాన్స్ ఉంటుందండి. కాబట్టి ఇలా మీడియం ఫ్లేమ్లోనే బాగా ఫ్రై చేయండి. ఇక్కడ మనం తీసుకున్న కప్తోనే ఒక కప్పు కాచిన పాలను కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు తీసుకుంటున్నాను. పాలను ఒకే ప్లేస్లో వేయకుండా ఇలా స్ప్రెడ్ చేసినట్టుగా తీసుకోండి. అదే మీరు వేడివేడి పాలను తీసుకున్నట్లయితే ఒక చేతితో వేస్తూ ఇంకో చేతితో కలుపుతూ అయినా తీసుకోవచ్చు. ఇక్కడ నేను తీసుకునే పాలు కొంచెం గోరువెచ్చగా ఉన్నాయి కాబట్టి నేను స్ప్రెడ్ చేసినట్టుగా తీసుకుంటున్నాను. అలాగే ఇలా పాలను తీసుకునేటప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టి పాలను తీసుకోండి. సో ఇలా కంప్లీట్గా పాలను తీసుకున్నాక అంతా కలిసేలాగా చక్కగా కలుపుకోండి. ఈ టైంలో రవ్వ అనేది కొంచెం ముద్దలు కట్టే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ముద్దలు కట్టకుండా కొంచెం ఫాస్ట్గా అంతా కలిసేలా కలపండి. ఇలా కలిపాక రవ్వ అనేది పొడి పొడి వచ్చే వరకు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై చేయాలి. పొడి పొడిగా వచ్చాక ఒక బౌల్లోకి తీసుకుందాం. అలాగే అందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న సీడ్స్ని కూడా తీసుకొని బాగా కలుపుకుందాం. ఇలా ఒకసారి బాగా కలిపాక అందులోకి స్వీట్కి సరిపడా చక్కెరను తీసుకుందాం. ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో ఒక అరకప్పు చక్కెరను తీసుకోండి. అలాగే అందులోనే మంచి ఫ్లేవర్ కోసం 4 లేదా 5 యాలకులను తీసుకొని మెత్తగా గ్రైండ్ చేయండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసిన పంచదార పొడిని రవ్వలోకి తీసుకొని బాగా కలపండి. చక్కెర మెత్తగా గ్రైండ్ అయిందో లేదో చెక్ చేసుకుంటూ మెత్తగా అయ్యే వరకు గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేయడం వల్ల ఈజీగా మెల్ట్ అవుతుంది, అలాగే టేస్ట్ అనేది కూడా ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. ఇలా ఒకసారి బాగా కలిపాక లడ్డు చుట్టడం వీలు అవుతుందో లేదో ఇలా కొంచెం తీసుకొని లడ్డు చుట్టుతూ చూడండి. మీకు ఈ టైంలో లడ్డు చుట్టడం ఈజీగా వస్తే అలాగే లడ్డూలను చుట్టొచ్చు. అలా రౌండ్గా లడ్డూలాగా చేసుకోండి. అలాగే అన్ని లడ్డూలను చేసుకోవడమే. చూశారు కదా, ఇలా చేస్తే రవ్వ లడ్డూలు గట్టిగా రాకుండా మృదువుగా చాలా టేస్టీగా ఉంటాయి. నేను చెప్పిన టెక్నిక్స్తో ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ బాక్స్లో తప్పకుండా నాతో షేర్ చేయండి.